హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఇది వచ్చి ఈ లేస్ ఎంత అందంగా కనిపిస్తుందో కదా గ్రీన్ కలర్ మీద పర్ల్స్ అండ్ మిర్రర్స్ కాంబినేషన్. నా దగ్గర అయితే సూపర్ రన్నింగ్లో ఉంది. ఎన్ని రీల్స్ అయిపోయినాయో నేను అసలు చెప్పలేను. చాలా వీడియోస్లో చూసుంటారు మీరు కూడా, అడిగి మరీ వేయించుకుంటున్నారండి. నేను వాట్సాప్ స్టేటస్లో పెడితే సూపర్ ఉంటుంది ఈ లేస్ అయితే. ఫ్రంట్ పార్ట్కి కూడా వన్ సైడే వేశాను. అది కాక ఈ శారీ ఈ కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. అదొచ్చేసి మదర్ది, ఇది వచ్చేసి డాటర్ది. ఈ ఈ శారీ వచ్చి క్లాస్ లుక్ ఉంది. సో దీనికి వచ్చేసి పాప బ్లౌజ్ అండి ఇది, princess cutting, boat neck, cut work. హ్యాండ్స్కి అయితే కట్ వర్క్ లేదు, ఎల్బో హ్యాండ్స్. బ్యాక్ సైడ్ కూడా ఉక్సు కాజా పట్టి బ్యాక్ సైడ్ అండి. బ్యాక్ ఓపెన్ పెట్టి ఈ బోట్ నెక్కి కట్ వర్క్ పెట్టాము. ఇప్పుడు రన్నింగ్లో ఉన్న మోడల్ ఇది. బటన్ పెట్టాము. మా ఇది వచ్చేసి మనం శారీ ఎలా క్లాస్గా ఉందో అది కాక కుట్టించుకునే వాళ్ళు ఎలా ఉన్నారో చూసుకొని క్లాస్గా కుట్టుకొని పోతే లుక్ వచ్చేసి చాలా బాగుండిద్ది. సో తనైతే చదువుకునే పిల్ల కాబట్టి ఏదో అకేషన్ కోసం కుట్టించుకుంది. వాళ్ళకి తగ్గట్టుగానే డిజైన్ చేయించుకుంటే బాగుంటాయి అన్నీ. సో ఇదండి ఓవరాల్గా లుక్ అయితే. ప్లీజ్ మా వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank.